అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి నవరాత్రుల పూజల్లో ఈ తొమ్మిది రోజులు కూడా నవరాత్రి పూజలు చేసుకునే వాళ్ళు ఉంటారు, చేసుకోలేని వాళ్ళు ఉంటారు. చేసుకునే వాళ్ళు సరే పూర్తిగా తొమ్మిది రోజులు చేసుకున్నా, లేకపోతే చివరి నాలుగు రోజులు చేసుకున్నా, కనీసం అష్టమి నవమి దశమి ఆ మూడు రోజులు చేసుకున్నా, కనీసం ఒక్క రోజు చేసుకున్నా చేసుకుంటారు. మరి అసలు ఈ తొమ్మిది రోజుల్లో ఏ ఒక్క రోజు కూడా చేసుకోవడం కుదరకపోతే అలాంటి వాళ్ళ మీద అమ్మవారి యొక్క కరుణ ఉండదా? వాళ్ళు తరించే మార్గం ఏంటి? అది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు పూజ చేయడానికి కుదరని వాళ్ళు మరి ఎట్లాగా? కొన్ని కారణాలు ఉండొచ్చు, ఏవో ఒక పరిస్థితులు ఉండొచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఇంట్లో అత్తగారు ఒప్పుకోకపోవచ్చు, భర్త సహకరించకపోవచ్చు, చంటి పిల్లలు ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే దానికి ప్రత్యేకంగా మీరు కనీసం దీపారాధన చేయాలి. కనీసం అమ్మవారి చిత్రపటం దగ్గర కానీ, లేకపోతే మామూలుగా పూజా గదిలో ఎక్కడైనా సరే మీరు కనీసం నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేయాలి. చేసి ఆ దీపారాధన కూడా ప్రత్యేకమైన దీపారాధన, ఒక బిందెలోనో లేకపోతే చిన్న రాగి చెంబో ఇత్తడి చెంబో ఉంటుంది కదా, దాని నిండా నీళ్లు పట్టండి. నీళ్లు పట్టాక దాని మీద ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి అప్పుడు దీపారాధన చేసి కుంకుమతో బొట్లు పెట్టండి. చెంబుకి పెట్టండి, ఆ దీపానికి కూడా ఆ ప్రమిదకి కూడా పెట్టండి. అలా గనక దీపారాధన చేస్తే అది చిన్నపాటి పూజ అయిపోతుంది అనమాట. అమ్మవారు చాలా త్వరగా కరుణిస్తారు. అలా చేశాక మీరు ఇంకేం అక్కర్లేదు, వచ్చేసేయండి బయటికి. మీకు నైవేద్యం పెట్టడానికి కూడా సహకారం లేదనుకోండి, వచ్చేసేయండి. కనీసం బెల్లం ముక్క పెడితే పెట్టండి, లేకపోతే వచ్చేసేయండి బయటకు. దుర్గే దుర్గే రక్షిణి, దుర్గే దుర్గే రక్షిణి, దుర్గే దుర్గే రక్షిణి వీలైనన్ని సార్లు నామజపం చేయండి. కనీసంలో కనీసం ఇరవై ఒక్క సార్లు, అంతకంటే ఎక్కువ ఇరవై ఒక్క సార్లు అయితే చేయండి. ఉన్నప్పుడల్లా మీకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు దుర్గే దుర్గే రక్షిణి, దుర్గే దుర్గే రక్షిణి అనుకుంటూ ఉండండి. లేకపోతే ఓం దుమ్ దుర్గాయే నమః, ఈ రెండు మంత్రాలలో ఏ ఒక్క దాన్ని జపించినా కూడా అఖండమైనటువంటి ఫలితం. పేదవాళ్ళకి ఎంతో ఏదో ఒకటి దానం చేయండి. ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళకి పాలో పళ్ళో ఏదో ఒకటి ఇవ్వండి. అమ్మవారి యొక్క స్వరూపంగా భావించి వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వండి. అది పేదవాళ్ళకైనా సరే ఏదో ఒకటి ఇవ్వండి. అలా ఇస్తే అమ్మవారు చాలా పొంగిపోతారు. ఇది తేలికపాటి పూజ అనమాట. దీంతో పాటు మీరు అమ్మవారితో ఏం చెప్పుకోవాలంటే, అమ్మ నాకు ఈసారి నీ పూజ చేసే భాగ్యం కలగలేదు, అంత శక్తి లేదు, నేను చేయలేకపోయాను, కానీ నాకు చేతనైనంత నేను చేశాను, కాబట్టి నా ఈ యొక్క ఈ పూజని సంపూర్ణంగా స్వీకరించు, స్వీకరించి నీ ఆశీర్వాదాన్ని నా మీద కురిపించు తల్లి అంటూ ప్రార్థించండి. మనస్ఫూర్తిగా కన్నీటితో ప్రార్థించండి. మరీ ముఖ్యంగా లలితా సహస్రనామాలు వినండి. చదవలేకపోయినా కనీసం వినండి. పూర్తిగా లలితా సహస్రనామాలు కనుక వింటే లలితా సహస్రనామాల లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలా వింటే కనుక అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. పూర్తిగా ఈ పది రోజులు కూడా పూజ చేసినటువంటి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఇది చిన్నపాటి మంత్రతంత్ర శాస్త్రంలో చెప్పబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి పరిహారం అన్నమాట. లోకా సమస్తా సుఖినో భవంతు.